Hi hello welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయండి. సో ఈరోజు వచ్చేసి నమస్తే అండి, మీ పేరు?
మాలోత్ పుల్సింగ్,
మాలోత్ పుల్సింగ్ గారు. ఏ ఊరు అన్న ఇది?
తోపన్గడ తండా, చంద్రరావుపేట మండలం, వరంగల్ జిల్లా.
తోపన్గడ్డ తండా, చంద్రరావుపేట మండలము, వరంగల్ డిస్టిక్. సో వరంగల్ డిస్టిక్ తోపన్గడ్డ తండలో రైతు పుల్సింగ్ గారు యొక్క వంకాయ సాగు వంగ సాగులో అయితే మనం ఉన్నాము. సో మనకు కాలంతో సంబంధం లేకుండా ఏడాది పాటు మనం పండించుకునే పంట కూరగాయ పంటల్లో ఒక పంట ఇది వంక వంగ పంట. సో మనకు దీనికి ప్రధానంగా వచ్చేసి మనకు చీడపీడలు, అదేవిధంగా మనకు పురుగు సమస్య అయితే విపరీతంగా అటాక్ అవుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించి రైతు వచ్చేసి ఇక్కడ టెర్మినేటర్ ఫైవ్ జీ అనేది కొట్టడం జరిగింది. సో అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వాళ్ళది టెర్మినేటర్ ఫైవ్ జీ అయితే కొట్టడం జరిగింది. ఎప్పుడు కొట్టారన్నా మీరు?
ఈ ఆడికి పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ ఎలా వచ్చింది, ఏమనిపించింది మీకు? దీంతో ఏం కంట్రోల్ అయినాయి?
కొంచెం పురుగు కంట్రోల్ అయింది, కొంచెం కాత పూత వచ్చింది, ఇగురు బాగా వచ్చింది, పంగలు కూడా బాగానే పెట్టినాయి.
పురుగు కంట్రోల్ అయింది, కాతపూత వచ్చింది, ఇగురు వచ్చింది, ఫంగల్ బాగా పెట్టినాయి. సో టెర్మినేటర్ ఫైవ్ జీ కొట్టిన తర్వాత విపరీతంగా పురుగు ఉండే ఇంతకుముందు. సో పురుగు అనేది కంట్రోల్ అయింది, మనకు ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది, గ్రోతింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఒకసారి చూస్తున్నారు కదా, ఆ ఫ్లవరింగ్ అయితే బీభత్సంగా కనబడతా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గ్రోతింగ్ కూడా చాలా నీట్గా ఉంది. సో మనకు ప్రధానంగా వచ్చేసి ఈ వంగ పంటలో వచ్చేసి పురుగు సమస్య అనేది విపరీతంగా వస్తూ ఉంటుంది. మనకు కాయ డ్యామేజ్ చేసి కాయలో చేరి అది ఏంటంటే లోపల ఉన్న గుజ్జుని తినేసి లోపలే విసర్జించడం ద్వారా ఏంటంటే ఆ కాయ పుచ్చు అయితే అవడం జరుగుతుంది. ప్రధానంగా వచ్చేసి ఆ ప్రాబ్లం అయితే ఈ వంగ తోటలో వస్తూ ఉంటుంది. సో అలాంటి సమస్యకి మనకు ఈ టెర్మినేటర్ ఫైవ్ జీ అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారించడానికి ఈ టెర్మినేటర్ ఫైవ్ జీ అనేది అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది టెర్మినేటర్ ఫైవ్ జీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో వంగ పంటలో ఇది ఒక మెరుగైన మనకు పంట దిగుబడి రావడానికి అన్ని రకాల పురుగులను నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. సో నమస్తే అన్న, ఇది మీరు స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజుల్లో రిజల్ట్ వచ్చింది మీకు?
మా ఏడు రోజులలో చూపెట్టింది.
ఏడు రోజుల్లో మీకు రిజల్ట్ ఏమనిపించింది?
కొంచెం పర్వాలేదు, పురుగు తక్కువ అయింది, ముడత తక్కువ అయింది, పూత కూడా మంచిగానే వచ్చింది, పిందెలు కూడా బాగా వచ్చింది.
పురుగు తక్కువైంది, ముడత తక్కువైంది,
మా ఇంతకుముందు ఇది కొట్టక ముందు పురుగు ఘోరంగా ఉండే, మస్తు ఇబ్బంది పడ్డాం, ఏ స్ప్రే చేసినా తక్కువ కాలే.
పురుగు ఘోరంగా ఉండే, ఇబ్బంది పడి తక్కువ కాలే.
అందుకే యూట్యూబ్లో చూసి మరిపెడ బంగ్లా నుంచి మన యూట్యూబ్లో ఫోన్ చేస్తే మరి బంగ్లా పోయి తెచ్చుకున్న మందు బాగాలే, పర్ మస్తు బాగున్నది, పర్వాలేదు.
ఓకే ఓకే బాగుంది.
అప్పటి నుంచి కొంచెం కంట్రోల్ అయింది పురుగు.
మీరు పత్తి పంట కూడా కార్డ్స్ అని స్ప్రే చేశారు కదా, ఎలా వచ్చి ఎలా ఉంది రిజల్ట్? అది బాగుంది.
అది కూడా బాగున్నది, మస్తు ఉన్నది. కాత పూత బాగా వచ్చింది, మసిపేను పోయింది, దోమ పోయింది, తెల్ల దోమ పోయింది, పురుగు లేదు, ఒక పంగలు బాగా వచ్చినాయి, మా పూత బాగా వచ్చింది,
ఏమేమి కంట్రోల్ అయింది? పురుగు లేదు, పంగలు బాగా వచ్చింది. ప్రధానంగా వచ్చేసి పూత బాగా వచ్చింది, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, మొక్క ఏ పొగ పెరగకుండా గుబురుగా పెరిగింది, కొమ్మలు ఎక్కువ వచ్చింది, పెరుగుడు బాగా పెరిగింది, కొమ్మలు కూడా బాగా వచ్చినాయి.
బాగా వచ్చింది, గుబురుగా పెరిగింది, పెరుగుడు కూడా బాగానే పెరిగింది, బాగా పెరిగింది, బాగా వచ్చింది,
సో మనకు పూత కథ కూడా బాగా వస్తుంది ఇప్పుడు.
బాగా వస్తుంది.
ఓకే, thank you అన్న. వంగ వంగ పంటల్లో కూడా టెర్మినేటర్ ఫైవ్ జీ స్ప్రే చేశారు మన రై సబ్స్క్రైబర్ రైతు గారు. అదేవిధంగా పత్తి పంటలు కూడా స్ప్రే చేయడం జరిగింది. మంచి రిజల్ట్ అయితే ఆల్రెడీ మాట్లాడారు. సో thank you అండి, మంచి సమాచారం.